బాగున్నారండి? నేను సత్యం బాబాయినమ్మా. ఏ జ్ఞానం అంటున్నారుగా, జ్ఞానం వల్ల నేను అలా పెళ్ళగాడే తొమ్మిది పదింటిగా పడుకున్నాం. పోయి అసలు ఏం చేయలే, ఏం తెల్లా తెల్లాలు లేచి తాళాలు చేసి ఇది చేసి పూజలు చేసి శుభ్రం ఇల్లు తుడుచుకొచ్చి అన్నీ మొత్తం ఇప్పుడు అయిందమ్మా. ఏంటో మరి కత్తితో కొయ్యకూడదంట, కూరలో ఏ తినకూడదంట, ఏది చేసినా కత్తితో కొయ్య తినకూడదంట. అందుకని నేనేం చేస్తున్నానంటే పుల పులగం చేస్తున్నా. పులగం పులగం అంటే ఏ కత్తితో కొయ్యాల్సిన అవసరం లేదు కదా. అందుకని బియ్యం బియ్యం ఉడికి నీళ్ళు కూడా కాస్తానమ్మా, ఉడికి నీళ్ళు బియ్యం కడుక్కొత్తా, కరివేపాకు, పెసరపప్పు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ఇవన్నీ ఏంటంటే బియ్యం రెండు డబ్బాలు అయితే పెసరపప్పు డబ్బా అట్లా పోతానమ్మా. పెసరపప్పు డబ్బా కట్ట అల్లం కూడా వేస్తాను. ఏ నీళ్ళ బియ్యం ఏ నీళ్ళు కాసిన తర్వాత ఏ నీళ్ళు పెడతా. అది అల్లం దంచుకొచ్చేసా మెత్తగా, ఇదిగో చక్కగా దంచుకొచ్చేసా. అవును అమ్మా, చూడండి అమ్మా ఎట్ట చేస్తాను చూడండి, చాలా బాగుంటుంది ఇది మట్టికి. పులగం పులగం చాలా బాగుంటుంది, చేసే తీరు ఉంటే మట్టికి చాలా బాగుంటుంది అన్నమాట. పొయ్యలు ఇస్తున్నాను. ఇదిగో ఏ నీళ్ళు కావచ్చు, ఏ నీళ్ళు ఇది కూడా వెలిగిస్తా అంటే పెట్టాలమ్మా. ఏ నీళ్ళు పోతే పులగం చక్కగా రాయలు మెత్త మెత్తమాడదాం. ఏ నీళ్ళు కాసి ఎసరు కింద ఏ నీళ్ళు పోతా. పెసరపప్పు కొలిసిపోసానమ్మా, రెండు డబ్బాలుగా డబ్బాడు కలిపి కొలిసిపోసా. ఈ రెండు శుభ్రంగా కడిగేసి ఇంతలో ఏ నీళ్ళు కావచ్చు తాలింపులో వేసేసి, తాలింపు వేసిన తర్వాత వేసి కడిగిన తర్వాత వేసేస్తాను. చూడండి అమ్మా. కడుగు నూనె పోతున్నానమ్మా, బాగా కాలిపోయింది, చాలా బాగుంటుంది. కాగిపోయింది, శుభ్రంగా కాగిపోయింది. అది ఆవాలు, రాయిపప్పు, జీలకర్ర, బియ్యం కూడా కడుక్కొచ్చేసాను చూడండి అమ్మ, శుభ్రంగా కడుక్కొచ్చేసా. నాలుగైదు రేపలు పప్పు ఉన్నది. ఇంతలో నీళ్ళు నీళ్ళు కూడా అబ్బా నీళ్ళు కూడా కాగిపోయింది. ఇంతలో తిరగమూత వేసేస్తున్నాను, పని అయిపోతుంది ఎమ్మటితో. ఇవాళ కత్తి కోసి కూర తినకూడదు అంటే ఏంటో మరి జ్ఞానం అంటే ఏంటో మరి నాకు అర్థం కాదు.
చక్కగా కాలిపోయింది తరువాత కరివేపాకు బాగా దిట్టంగా వేస్తా, బాగా మంచి సువాసన. పసుపు చాలా మాత్రం చాలా అమ్మ కరివేపాకు పసుపు ఓకే ఏం పోసుకోమాకండి. ఏది ఇది అల్లం చక్కగా ఆపాలి. చక్కగా వేగిపోయింది అమ్మ, వేగిపోయింది చూసారా, చక్కగా వేగిపోయింది. బియ్యం వేసేస్తున్నా, పెసరపప్పు అన్నీ కలిపేసా. పులగం చాలా బాగుంటుందమ్మా. దీంట్లో కొబ్బరి కూడా వేసుకోవచ్చు. దీంట్లో ఏంటంటే కొబ్బరి ముక్కలు కొయ్యాలి, కత్తితో కొయ్యాలి. మళ్ళీ అందుకని కొబ్బరి వేయలా, కొబ్బరి చిప్పలు ఉన్నాయి కానీ వేయలా, కత్తితో కొయ్యాలి కానీ అనుకున్నాను. కత్తితో కోసి ఏమి వండను ఇవాళ మట్టి. ఒక ఐదు నిమిషాలు గబుక్కుని ఎంత పోయకూడదమ్మా. ఒక ఐదు నిమిషాలు నూనెలో కాసేపు మగ్గ పెట్టాలి. పసుపు పసుపు అన్నీ కలిపినట్టే మగ్గ పెట్టాలి. తర్వాత ఉడి నీళ్ళు పోసేస్తాను, ఉడి నీళ్ళు పోసేస్తున్నానమ్మా. చూసారా చక్కగా ఏగిపోయింది. ఇదిగో చక్కగా ఏగిపోయింది. ఇప్పుడు ఏడు నీళ్ళు కడపలు కడప కన్నా పోసేస్తే ఏం లేదు, పది నిమిషాల్లో ఉడికిపోతుంది అనమాట. అది పెసరపప్పు ఇది ఎంత కలిసిపోయింది చక్కగా ఏ నీళ్ళు పోసేస్తాం, పది నిమిషాలు ఉడికిపోతుందమ్మా. ఎమ్మటెమ్మటే కాదు.
చూసారమ్మా, ఏం లేదు, ఐదు నిమిషాలు ఉడికిపోతుంది. ఇక ఏ చక్కగా వేపేసాం కాదు, చక్కగా ఉడికిపోతుంది. మూత పెట్టేస్తే చక్కగా నీళ్ళు కూడా కొలతగా పోయాలమ్మా. చక్కగా ఏలు ఇదిగో ఇట్లా పోతే చక్కగా సరిపోతుంది. ఇప్పుడు పెడితే కాలుతుంది కనుక నీళ్ళు డబ్బాకి బాగా ఉడకాలనుకుంటే రెండు పోసుకోవాలి. కొంచెం పలుకు పలుకుగా కొంచెం పలుకుగా ఉండాలి, ఇదిగా ఉండాలంటే కొంచెం హెల్త్గా తక్కువగా రెండు పోసుకోండి. అది లెక్క ప్రకారం పెట్టేసాను. నీళ్ళు ఉడికింది చక్కగా సరిపోతుంది, చక్కగా ఉడికిపోతుంది అనమాట. అన్నీ మొత్తం అన్నీ మొత్తం వేసేసా, అల్లం అన్నీ మొత్తం ఎనిమిది మొత్తం వేసేసా. ఒక్క పది నిమిషాల్లో ఊరిని ఉడికిపోతుంది, చక్కగా పలుకు పలుకుగా వచ్చేస్తుంది. వైట్కి రెండు వేసేసానమ్మా, వైట్కి రెండు పోయి నీళ్ళు పోసేసి చక్కగా పెట్టేసా. చక్కగా చూడండి అమ్మా, ఊరికి ఉడికిపోతుంది. నీళ్ళు వస్తాను, ఇంతలో చెమట పట్టేస్తుందమ్మా. చెమట పొయ్యికాడ కాదు, చెమట పట్టేస్తుంది. ఇది లోపల బయట గాలి వస్తుంది, ఆ ఫ్యాన్ కింద కూర్చుని వస్తా, ఇంతలో కలుపులు అయిపోతున్నాయి, దింపేస్తాను. అన్నం తిన్నప్పుడు దింపుతానమ్మా. Thank you, thank you. అటు వెళ్ళి ఇటు వచ్చేసా, చిటుకులో వచ్చేసా. ఊరి ఉడి నీళ్ళు పోసాం కదా చిటుకులో. అటు వెళ్ళి ఇటు వచ్చేటప్పటికి అప్పుడే కలుపులు కలుపులు పొంగిపోతుంది. చూసారా, ఊరికి ఉడికిపోతుంది. అదిగో చిటుకులో అయిపోతుంది. ఆహా, చక్క సన్న సెకనే చక్క మగ్గుతుందమ్మా. అది ఉప్పేలా నేను ఇప్పుడు ఉడకం చేద్దామని ఉప్పేలా చక్క ఇప్పుడు వేస్తున్న ఉప్పు సరిపడగా వేసుకోండి అమ్మా, చూసి సరిపడగా వేసుకోండి. కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, ఎట్టైనా వేసుకోవచ్చు. ఉప్పు కొలత సాల్ట్ ఊరిని కలిసిపోతుంది, కానీ చూసి వేసుకోండి, ఎక్కువ వేసుకోమాకండి అమ్మా. అది నేను ఇప్పుడు వేసాను, ఇప్పుడు వేస్తే అన్నం తాలింపు వేద్దాం అనుకున్నా కానీ ఇప్పుడు వేసి ఇప్పుడు వేస్తాను మంచిది. ఏంటంటే చక్కగా సరిపడగా వేసుకోవచ్చు, ఊరిని మగ్గిపోతున్నప్పుడు. ఆహా.
పప్పు ఈ వాసనకే, కరివేపాకు ఈ వాసనకే, అబ్బా తాలింపు ఇది చక్కగా మగ్గిపోతుంది. సన్నగా ఊరిని మగ్గిపోతుంది. చూసాను మగ్గిపోయింది. పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. చక్క సన్నగా అన్నీ మొత్తం చూడు అమ్మ, ఉప్పు అన్నీ మొత్తం సరిపోయినాయి. చక్కగా మగ్గిపోతున్నాయి. మరి చిటుకులు వచ్చేస్తాను. చెక్క కూడా తగ్గించేసి సన్న సెగమే చక్క పెసరపప్పు అంతా ఊరిపోతుంది అన్నమాట. మూత పెట్టేస్తాను, కొద్దిగా సెగ సిమ్లో పెట్టాను, చక్కగా ఉడుకుతుందమ్మా. అది అమ్మా ఉలవ చేశానమ్మా, వాసన ఉన్న గుమ్మలాడిపోతుంది. చక్కగా ఉండాలమ్మా చూడు చక్క. అబ్బా పెసరపప్పు ఇది అది మా ఈ తిరుమల చేసే కాదు, గుమ్మగుమ్మ కరివేపాకు ఇది దీనికి కాంబినేషన్ వాసన గుమ్మగుమ్మలాడిపోతుంది. ఆహా ఇన్నిటమ్మా బెల్లం వేసి తినండి అమ్మా. బెల్లం వేసి తింటే చాలా బా బాగుంటుంది. బెల్లం ఏడు మీద కలుపుకుంటే శుభ్రంగా తినవచ్చు, చాలా బాగుంటుందమ్మా. అంటే ఇవాళ కత్తితో కోసిన కూరలు తినొద్దు అన్నారని ఈ పని మొదలెట్టా. మా అమ్మ చేసేది జ్ఞానం వచ్చినప్పుడల్లా కత్తితో కూరలు చచ్చి వండేది కాదు అసలు పొరపాటుని. ఈ పొలం ఇచ్చిందే చేసేది మా అమ్మ. కమ్మగా తింటారు. దీంట్లో ఈ దీంట్లో ఒకవేళ ఏడైనా పెరుగేసి తినొచ్చు, మజ్జిగేసుకోవచ్చు, బెల్లం బెల్లంతో తినొచ్చు, అన్నింటిలో తినొచ్చు. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందమ్మా. బెల్లం కమ్మగా ఉంటుంది, బెల్లం వేసుకోండి, చాలా బాగుందమ్మా. ఓ నెయ్యి బొట్టు కానీ తగిలించుకుంటామ్మా, అసలు ఎట్లా ఉంటుందని చెప్పిన ఎంత తినవచ్చు. పెసరపప్పును దీనికి కాంబినేషన్ బాగుంటుంది. కరివేపాకు ఇది కాంబినేషన్ తినమని చాలా బాగుంది. మీరు కూడా తిన్నమ్మట తిని అమ్మ లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మ, గంట కొట్టండి అమ్మా, ఛానల్ ఉంటే పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మ. ఇవాళ వంట ఇది ఇవాళ అమ్మా బెల్లం వేసి తిన్న చాలా బాగుంటుంది. ఉద్యోగం తినొచ్చు, బెల్లం వేసి తినొచ్చు, ఏదైనా తినొచ్చు.
అల్లం చట్నీ.
దీంట్లో అల్లం చట్నీ చేసుకుంటే ఇంకా మంచిది, బాగా చాలా కాంబినేషన్ బాగుంటుంది. అల్లం చట్నీ పులగంలోకి అల్లం చట్నీ అయితే చాలా బాగుంటుంది, బాగా చాలా కమ్మగా ఉంటుంది. తినండి అమ్మా, మీరు కూడా చేసి తినండి అమ్మా. Thank you, thank you, thank you ఉంటున్నా.
పెసరపప్పు పొన్ను కింద పడేది భలే టేస్ట్గా ఉంది. పప్పులో అన్నం తిన్నట్టే ఉంది. ఆహా, పులగం తిన్నాను, తినేసా బెల్లం వేసుకుని మళ్ళీ పెరుగు వేసుకున్నాం. పెరుగు వేసుకుంటూ ఉందమ్మా, ఏమని చెప్పనులే. మన దద్దోజనం చేస్తా చూడు, అట్టా కమ్మగా ఉంది. మళ్ళీ దద్దోజనం చేసినట్టు అంత కమ్మగా ఉందమ్మా దద్దోజనం వెళ్ళి చాలా బాగుంది. పెరుగేసుకునే పెరుగు పుల పులగంలో పెరిగేసి తింటమ్మా చాలా అమృతం ఉంది సార్, చక్కగా ఉంది. అసలు నంచుకుంటా అక్కర్లే, కూరలు కూడా అక్కర్లేదు. అయితే ఉత్తి అన్న తినేయచ్చమ్మా, చాలా బాగుంది. పెరుగేసుకుని తిని చూడండి, చాలా బాగుంది. ఇది ఓ రకంగా లేదమ్మా, ఇది ఆవల్లో పెరుగు గారెల్లో ఉంది కొంత కొంత అన్నంలో మజ్జిచారు ఇస్తారు చూడు, అట్టా ఉంది. అన్ని రకాలుగా ఉంది, అంత టేస్ట్, అన్ని రకాల టేస్ట్గా ఉంది. అన్ని కలిపితే చాలా బాగుంది. మీరు కూడా చూడండి ఎన్ని టేస్ట్లు అన్నా వస్తాయి ఇట్లా కలుపుతుంటే, చాలా టేస్ట్లు టేస్ట్లుగా. దద్దోజనం, మజ్జిచారు, ఆవళ్ళు గారి అట్లా ఉంది, అన్ని టేస్ట్లుగా కనపడుతుంది. మీరు తిని చూడండి అమ్మ, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మా, క్యామిన్ ఉంటే పెట్టండి. అంత ఇదిగా ఉంది. మీరు వండుకు తిని చూసి చెప్పండి అమ్మా. అమ్మా మర్చిపోమ్మ. Thank you, thank you, thank you.